Welcome to Waves Media Telugu. Andhra Pradesh ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూ రీసర్వే ప్రక్రియలో భాగంగా వినుకొండ మండలం నీలగంగవరం గ్రామంలో పట్టాదార్ పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు, జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. రీసర్వే పూర్తయిన రైతులకు ప్రజల ఆస్తులకు సంబంధించిన ప్రభుత్వ రాజముద్రతో కూడిన కొత్త పట్టాదార్ పాస్ పుస్తకాలను వారు స్వయంగా పంపిణీ చేశారు. రీసర్వే ద్వారా భూ వివాదాలు తొలగిపోతాయని, రైతులకు తమ భూములపై పూర్తి హక్కులు లభిస్తాయని కలెక్టర్ ఈ సందర్భంగా పేర్కొన్నారు.
అవకాశం కల్పించింది. రిటైర్డ్ ఆర్మీ వాళ్ళకి, అలాగే ఇక ఈ జాబితాలో అనేక మందికి స్వతంత్ర పోరాట యోధులకి, రిటైర్డ్ ఆర్మీ వాళ్ళకి ఇచ్చినటువంటి భూముల్ని 22A జాబితాల నుండి తొలగించడం జరిగింది. అంతేకాకుండా 1954 ముందు ఇచ్చినటువంటి ప్రభుత్వ భూమి పట్టాలను కూడా ఈ రోజు పూర్తిగా 22A నుండి తొలగించేసి రైతులకి పూర్తి హక్కు కల్పించడం జరుగుతూ ఉంది. ఆ విధంగా ఈ రోజు రైతాంగంకి పెద్ద ఎత్తున మేలు జరుగుతూ ఉంది. మనందరికి కూడా చాలా సంతోషమైనటువంటి విషయం. లక్షలాది మంది రైతులకి ప్రభుత్వ భూములన్నింటినీ కూడా లక్షలాది ఎకరాల్లో ఉన్నటువంటి ప్రైవేట్ ఆస్తుల్ని 22A నుండి నిషేధించడం జరిగింది. దీనివలన లక్షల మంది రైతులకి లబ్ధి చేకూరుతా ఉంది. ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం ఒక రైతుల హక్కు, మీ భూమి మీ హక్కు పేరుతో చాలా చక్కగా ఈరోజు చట్టబద్ధత ఇవ్వడం చాలా సంతోషం. దేశంలో పెట్టుబడులకు గమ్యస్థానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఈరోజు దేశంలో వచ్చినటువంటి పెట్టుబడులు 26% ఒక ఆంధ్రప్రదేశ్ ఒకే ఒక రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చినాయి. 13 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి. దీని ద్వారా 16 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యం ఎన్డీఏ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఈరోజు ముందుకెళ్తా ఉంది. చాలా సంతోషం. Is of doing business నుండి ఈరోజు నారా లోకేష్ గారు దాన్ని స్పీడ్ ఆఫ్ బిజినెస్ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో is of doing business ని స్పీడ్ ఆఫ్ బిజినెస్ గా, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ గా తీర్చిదిద్దిన నారా లోకేష్ గారికి ప్రజలు జేజేలు పలుకుతా ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు పెద్ద ఎత్తున 13 లక్షల కోట్ల పెట్టుబడులు ఒక ఆంధ్రప్రదేశ్ గా వచ్చినాయి అంటే, దేశంలో పెట్టుబడులకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఆంధ్రప్రదేశ్ మారిందంటే దానికి కారణం చంద్రబాబు గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం పనిచేసినటువంటి తీరు, ఒక నిబద్ధత, ఒక పట్టుదల, ఒక చట్టబద్ధత. వచ్చిన పరిశ్రమలు వచ్చే వాటికి చక్కగా వాళ్ళకి ఏం కావాలో అవి వాళ్ళకి అందజేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా చంద్రబాబు గారి నాయకత్వ పటిమకి ఇది నిదర్శనం. దేశంలో హైయెస్ట్ పెట్టుబడులు మన ఆంధ్రప్రదేశ్కి రావడం అంటే ఇది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క పనితీరుకి ఇది అద్దం పడతా ఉంది. అందుకోసం ఈరోజు ఆంధ్రప్రదేశ్ సాధిస్తున్నటువంటి ఈ అభివృద్ధి దేశంలో ఉన్న కీలక మలుపు. అన్ని రాష్ట్రాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయి. 13 లక్షల కోట్ల పెట్టుబడులు ఏ విధంగా వచ్చినాయని చెప్పేసి అన్ని రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయి. దానికి కారణం ఒక సుస్థిరమైనటువంటి ప్రభుత్వం. అంటే ఒక పాలసీలు వేరు వేరు కంపెనీలకి, వేరు వేరు బిజినెస్లకి వాళ్ళకి కావాల్సినటువంటి పాలసీలు చాలా స్పష్టంగా ఉండి వాళ్ళకి ఏం కావాలో ప్రభుత్వం వాళ్ళకి వెంటనే చేసి పెడతా ఉంది. ఈరోజు కొత్త సంస్కరణలు తీసుకొచ్చింది ప్రభుత్వం. ఈ సంస్కరణలు పారిశ్రామిక విప్లవం, పెట్టుబడులు విప్లవం వచ్చింది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈరోజు ఒక తుఫాన్లో పెట్టుబడులు వస్తున్నాయంటే కారణం ఈరోజు మంచి సంస్కరణలు తీసుకురావటం, అట్లా చంద్రబాబు గారు ఎన్డీఏ ప్రభుత్వం యొక్క పనితీరుకు అద్దం పడతా ఉంది. ఈరోజు ఒక సమర్థవంతమైన పాలన ఈరోజు రాష్ట్రంలో ఇవ్వటమే దీనికి కారణం. ఇప్పుడు జాతీయ పెట్టుబడులు రాష్ట్ర వాటా పెరగటం ఈరోజు దేశంలోనే ఒక చర్చనీయాంశంగా మారింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి హైయెస్ట్ పెట్టుబడులు వచ్చినాయి దేశంలో. ఇది మరి దీనికి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, గత ప్రభుత్వం ఉన్నప్పుడు పరిశ్రమలు పారిపోయినాయి, ఉన్న ఉద్యోగాలు కోల్పోయారు యువత గంజాయి గుట్కాలకి అలవాటు పడి తప్పుదారి పట్టినటువంటి పరిస్థితులు గత వైసీపీ పాలనలో యువత మూల్యం చెల్లించింది. యువత ఎంతో నష్టపోయింది. గత వైసీపీ పాలనలో యువత నష్టపోయింది. లక్షలాది ఉద్యోగాలు ఇస్తాము, జాబ్ క్యాలెండర్ అమలు చేస్తామని అమలు చేయకుండా వైఫల్యం చెందింది. జాబ్ క్యాలెండర్ పేరుతో ప్రజల్ని, యువతని మోసం చేసింది గత ప్రభుత్వం. అందుకే ఈ రోజు ప్రజలు ఘాటుగా బుద్ధి చెప్పారు. ఈ రోజు 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఖచ్చితంగా రానున్న కాలంలో ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం తథ్యం. దాని ద్వారా రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ రోజు పాస్ పుస్తకాలు ఇస్తూ లక్షలాది మంది రైతులకి కొండంత అండగా రీసర్వే ద్వారా పాస్ పుస్తకాలు అందజేస్తున్నటువంటి మరి ముఖ్యమంత్రి గారు తీసుకున్న ఈ నిర్ణయం, ఈ ప్రక్రియ రాష్ట్ర రైతాంగానికి ఒక గొప్ప అండ అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు పాల్గొన్నటువంటి పాత్రికేయ మిత్రులు, జర్నలిస్ట్ సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన రైతాంగానికి ధన్యవాదాలు.